హాయ్ అండి అందరికీ, welcome back to Princy vlogs. ఈరోజు వీడియోలో అయితే సింపుల్గా మిరియాల రసం ఇలా చేసుకునండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను రెగ్యులర్గా ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే మిరియాలు, ఎల్లిపాయలు, జీలకర్ర దంచి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ చింతపండును కూడా నానబెట్టుకున్న తర్వాతకి ఆనియన్స్ని, కరివేపాకుని, పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయినాక కొంచెం జీలకర్రని కూడా వేసుకొని ఆవాలు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒకటి మరాఠీ మొగ్గ వేసుకుంటున్నాను. నెక్స్ట్ 3 నుంచి 4 వరకు లవంగాల్ని కూడా వేసుకొని ఒకటి అనాస పువ్వు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి బిర్యానీ ఆకు ఒక ఆకు కానీ 2 ఆకులు కానీ వేసుకొని ఇందాక దంచి పెట్టుకున్న మిరియాలను, ఎల్లిపాయలు, జీలకర్ర ఆ పేస్ట్ ఉంది కదా అందులో వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇంకా ఇలా కుక్ అయిపోయిన తర్వాతకి ఇందులోకి పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయలు అనేది కొంచెం మగ్గిన తర్వాతకి ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేది కొంచెం ఇలా ఫ్రై అయిపోయిన తర్వాతకి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇదైతే హోమ్ మేడ్ గరం మసాలా అండి. మీకు వీడియో కావాలంటే షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇంకా ఇలా వేసుకున్న తర్వాతకి సిమ్లో పెట్టుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకుంటూ కుక్ చేసుకున్న తర్వాతకి నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఆ చింతపండు గుజ్జును కూడా చింతపండు అనేది రాకుండా ఈ రసాన్ని వరకే ఈ తాలింపులో పోసేసుకోవాలి. నెక్స్ట్ అదే గిన్నెతో ఒక గిన్నె వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇలా యాడ్ చేసుకున్న తర్వాతకి మూత పెట్టి బాగా మరిగించుకోవాలి ఈ రసం అనేది. చూసారు కదా, ఈ మిరియాల చారుని సిమ్లో పెట్టుకొని కానీ లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కానీ చాలాసేపు మరిగించుకోవాలండి ఈ రసాన్ని. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇలా ఒక 2-3 పొంగులు వచ్చిన తర్వాతకి ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ ఈ రసాన్ని బాగా మరిగించుకున్నారంటే మిరియాల రసం అయితే తయారవుతుంది. ఇంకా ఇలా 22-3 పొంగులు వచ్చిన తర్వాతకి ఇంకా ఈ టైంలోనే కొంచెం రసాన్ని తీసుకొని ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు మీరు. ఇంకా నాకైతే నేను వేసిన ఉప్పు కారం అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇంకా నేను ఇక్కడ ఏం వేయట్లేదు. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఏదైనా అడ్జస్ట్ కావాలనుకుంటే చేసేసుకోండి. Thanks for watching.